Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మనం వేసవికాలంలో కూడా పొదిగేసిన గుడ్లు పాడవకుండా అన్ని పిల్లలు అవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తిగా వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం వీడియోలోకి వెళ్ళే ముందు గనక చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది, వేసవికాలంలో పొదిగేసిన గుడ్లు అన్నీ పిల్లలు అవుతాయో లేదా అనే సందేహం అయితే చాలామందిలో అయితే ఉంటుంది. దీనికి సమాధానం వచ్చేసి అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా అయితే పిల్లలు అయితే అవుతాయి ఫ్రెండ్స్. అలానే అయితే ఏముండదు. మనం ఏ కాలంలో అయినా మన టెంపరేచర్ తగ్గట్టు పొదుగును ఏర్పాటు చేసుకొని కొన్ని మార్పులు జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ పిల్లలు అవుతాయి. మొదటగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేసి ఫ్రెండ్స్, ఎప్పుడైతే కోడి గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తుందో ఆ గుడ్లు అయితే ఫ్రిడ్జ్లో అయితే నిల్వ చేసుకోండి. పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్ పిల్లలు అవుతాయి. ఇలా నిల్వ చేసుకోవడం వల్ల ఏంటిదంటే గుడ్లు పాడవకుండా ఖరాబ్ కాకుండా అయితే చాలా రోజుల వరకు అయితే తాజాగా అయితే ఉంటాయి. గుడ్లు ఖరాబ్ కాకుండా మంచి hatching పర్సంటేజ్ కూడా వస్తుంది. సో మీరైతే ఇలా అయితే స్టోర్ చేసుకోండి. చాలామందికి సందేహం ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు నిల్వ చేసిన గుడ్లు ఉంటాయి కదా, అవి పిల్లలు అవుతాయా లేదా అనేది అయితే చాలామందికి సందేహం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా అవుతాయి ఫ్రెండ్స్. నేనైతే విడివిడి జ్ఞానంతో అయితే మీకైతే చెప్తలేను, నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. నేను ఎప్పుడు నేను మొదట కోళ్ళ పెంపకం స్టార్ట్ చేసినప్పుడు ఫ్రెండ్స్, అప్పుడైతే గుడ్లు అనేవి ఫ్రిడ్జ్లో అయితే నిల్వ చేసుకునే వాడిని కాదు. సో అప్పుడు నాకు hatching పర్సెంటేజ్ అయితే అంత ఉండేది కాదు, నేను బయటనే పెట్టుకునేటోడిని. అప్పుడు అంత hatching పర్సెంటేజ్ అయితే ఉండేది కాదు. ఎప్పటి నుంచి అని ఎప్పటి నుంచి నేను ఫ్రిడ్జ్లో గు గుడ్లను నిల్వ చేసుకోవడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అయితే చాలా బాగా అయితే పిల్లలు రావడం అయితే స్టార్ట్ చేసినాయి. మంచి hatching పర్సెంటేజ్ వచ్చింది. మీరైతే ఎలాంటి భయం లేకుండా ఎలాంటి సందేహం లేకుండా అయితే గుడ్లు అనేవి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీరు అడగవచ్చు, మీకు ఇంకొక సందేహం రావచ్చు, ఫ్రిడ్జ్లో ఎట్లా ఎలా నిల్వ చేసుకోవాలనే సందేహం మీకు అయితే రావచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఫ్రిడ్జ్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా ఒక తక్కువ టెంపరేచర్, మీడియం అన్నా మీడియం కన్నా తక్కువ టెంపరేచర్ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా కింద ర్యాక్ ఉంటుంది కదా, కింద ర్యాక్లో అయితే పెట్టుకోండి. ఇంకొకటి, మీరు ఒకవేళ ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకుంటే మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ తీసేసి పెడుతున్నప్పుడు అయితే కింద పడే అవకాశాలు అయితే ఉంటాయి. సో పెట్టు పెట్టుకునేటప్పుడు అయితే అవి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకొకటి వచ్చేసి మన గుడ్డ అనేది ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఒక ట్రేలన్నా ఒక బాక్స్లో అన్నా స్టోర్ చేసుకోండి. ఇంకొకటి, మనం ట్రేలో స్టోర్ చేసుకున్నప్పుడు ఇట్లా ఏంటంటే మనకి ఏదైతే గుడ్డు ఉంటుంది కదా ఫ్రెండ్స్, గుడ్డు సన్న భాగం వచ్చేసి కోన్ షేప్లో ఉంటుంది కదా గుడ్డు, సన్న భాగం వచ్చేసి కిందికి, లావు భాగం వచ్చేసి పైకైతే నిల్వ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా పిల్లలైతే మీరైతే ఇలా ట్రై చేయండి. నేను ట్రై చేసిన నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకొక సందేహం ఉండొచ్చు, ఎన్ని రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు అని. పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కంపల్సరీ నిల్వ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే పొది చేసుకోండి. ఫ్రెష్గా ఉంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు అయితే నిల్వ చేసుకోండి, ఏం కాదు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు రెండవ జాగ్రత్త ఏం తీసుకోవాలనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. మనం రెండవ జాగ్రత్త వచ్చేసి ఏం తీసుకోవాలంటే ఏం ఫ్రెండ్స్, మనం కోడిని పొది చేసుకుంటాం కదా, దాని ఒక పూట ముందైనా ఒక గంట నుంచి రెండు గంటల ముందైనా ఏవైతే మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటామో గుడ్లు అవి అయితే తీసి బయట పెట్టుకోండి. ఎందుకంటే మీకు అనవచ్చు ఇప్పుడు గుడ్లు తీసి బయట పెట్టాలి అనే సందేహం మీకు రావచ్చు. గుడ్లు తీసి బయట ఎందుకు పెట్టాలి అనే సందేహం, ఎందుకంటే మన ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అనేవి అవి కూల్ టెంపరేచర్లో ఉంటాయి కాబట్టి అవి గుడ్లు చల్లగా ఉంటాయి. అవి మనం డైరెక్ట్ కోడి కింద పెడితే కోడి పొదగడానికి ఇబ్బంది పడుతుండొచ్చు. అందుకనే కోడికి ఇచ్చే ముందర ఫ్రిడ్జ్లోనే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ గుడ్లు అయితే ఒక రెండు నుంచి మూడు గంటల ముందైనా లేకపోతే ఒక పూట ముందైనా తీసి బయట పెట్టండి. అవి రూమ్ టెంపర్కి వచ్చే వరకు, అంటే గుడ్లు ఉంటాయి కదా మన రూమ్ టెంపరేచర్ అంటే మన నార్మల్గా ఇప్పుడు మన ఇంట్లో ఉన్న టెంపరేచర్కి వచ్చేసాయి. అవి కూల్గా కాకుండా గుడ్డు అనేది మనం పట్టుకున్నప్పుడు అయితే అర్థమైపోతుంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మనం ఈ రెండు జాగ్రత్తలు అయితే ముఖ్యం ఫస్ట్ ఫ్రెండ్స్. తర్వాతకి వచ్చేసి మూడవ జాగ్రత్త వచ్చేసి మనం పొదుగు ఏర్పాటు చేసుకోవడం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ పొదుగు అనేది ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది అయితే మీకు చెప్తాను. మనం అయితే ఎప్పుడైనా ఫ్రెండ్స్ పొదుగు అనేది కాలాన అనుగుణంగా మనమైతే ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్గా అయితే చాలా వరి పొట్టు వాడుతుంటాం, గడ్డి వాడుతుంటాం, ఇసుక వాడుతుంటాం, ఇలా వాడుతుంటాం కదా. వేసవికాలంలో అయితే తప్పనిసరిగా ఇసుక వాడుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఇసుక వాడడం వల్ల కోడికి మరియు గుడ్లకి ఏంటంటే మంచి తల చల్లదనాన్ని ఇస్తుంది. hatching పర్సంటేజ్ ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కంపల్సరీ ఇసుక వాడుకోండి. మీరు ఇసుక వాడుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూసుకోవచ్చు వీడియోలో, మీరు చూ వీడియోలో చూసుకున్నట్టయితే నేనైతే ఒక టబ్బు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ టబ్బులు ఏంటంటే ఉసుక బాగుంటుంది. మన దగ్గర ట్రేలు ఉన్నాయి. నార్మల్గా నేను ఒక మన నార్మల్గా నార్మల్ టైం అయితే నేను గడ్డి వేసుకుంటాను. కొంచెం వెదర్ కూల్ ఉన్నప్పుడు గడ్డి వేసుకొని అయితే వేసుకుంటాను. దానివల్ల ఏంటంటే ఈ ట్రే బాక్స్లో హోల్స్లోకి వెళ్ళి ఇట్లా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇసుక వాడుతున్నాను కాబట్టి నేను ఇలాంటి టబ్బు తీసుకుంటున్నాను. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇలాంటి ఇసుక అయితే తీసుకొని అయితే టబ్బులో నింపుకోవాలి. నింపుకున్న తర్వాత మనకు వచ్చేసి అయితే వచ్చేసి ఇప్పుడైతే నేను ఇలా ప్లాస్టిక్ డబ్బా తీసుకున్న తర్వాత ఇలా అయితే ఉసుక పోసుకోండి. ఇలా ఉసుక పోసుకున్న తర్వాత మన ఇంటి దగ్గర అయితే చాలామందికి అయితే ఈజీగా అవైలబిలిటీ ఉండే చెప్తాను నేను. ఏవైతే వేపాకులు ఉంటాయి కదా, వేపాకులైనా గానుగాకులైనా తీసుకోండి. గానుగాకులైనా వేపాకులైనా వేపాకైనా తీసుకోండి. తీసుకొని మనం ఏదైతే ఇసుక పేర్చుకున్నాం కదా, పేర్చుకున్న తర్వాత వచ్చేసి ఈ గానుగాకుని తీసుకొచ్చి మంచిగా ఇలా పెట్టుకోండి. ఈ గానుగాకుని పెట్టుకున్న తర్వాత వేపాకు వేసుకోండి. లేకపోతే మీ దగ్గర ఓన్లీ వేపాకు ఉంటే వేపాకు వేసుకోండి, గానుగాకు ఉంటే గానుగాకు వేసుకోండి. ఈ ఎందుకు వేసుకోవాలంటే మనకైతే ఇప్పుడు టెంపరేచర్లు అయితే బయట వేడైతే చాలా బాగుంది కాబట్టి ఉసుక చల్లదాన్ని ఇస్తుంది. అట్లనే గుడ్లు ఏంటంటే ఇవి చల్లదనాన్ని ఇస్తాయి ఫ్రెండ్స్. సో ఏంటంటే గుడ్లు పాడవకుండా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్నాం కదా పాడవకుండా, మళ్ళీ ఇవి ఎక్స్టర్నల్గా మన కోడి కింద వేసినప్పుడు అలాగే ఏంటంటే ఈ వేపాకు వేయడం వల్ల ఈ గానుగాకు వేయడం వల్ల ఏంటంటే కోడికి కూడా కూర్చోవడానికి అయితే సౌకర్యంగా ఉంటుంది, కొంచెం మంచి చల్లదనాన్ని ఇస్తాయి. సో ఇలా అయితే మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత వచ్చేసి కోడి ఇప్పుడు అయితే చాలా బాగా ఒకటి ఇంకొకటి ఇలా చేసుకున్న తర్వాత కోడిని తీసుకుపోయి ఒక చల్లటి ప్రదేశంలో అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే మనకు వచ్చేసి ఎప్పుడైనా కోడికి వాటరు ఫీడ్ అయితే పెట్టి పెట్టండి ఫ్రెండ్స్. ఏదైనా కప్పు లాంటివి తీసుకొని వాటర్ ఫీడ్, ఎందుకంటే ఎండ చాలా బాగా కొడుతుంది కాబట్టి కోడి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇంకొకటి కోడిని ఇష్టపెట్టుకున్న ఇష్టపెట్టుకోవాలనుకుంటారు కదా మీరు, కోడిని ఇష్టపెట్టుకోవాలన్నప్పుడు బాగా చల్లగా ఉన్నప్పుడు అయితే బయటకి ఇష్టపెట్టుకోండి.
అలాగే ఇసిపెట్టినప్పుడు అయితే వాటర్ ఫీడ్ అయితే పెట్టుకోండి. మీకైతే ఇప్పుడు మీరు అడగవచ్చు మళ్ళీ గమ్మాక్షన్ ఇట్లా ఏమైనా వేసుకోవాలంటే మనం యాపాకు వేస్తున్నాం కాబట్టి అది న్యాచురల్గా అయితే పనిచేస్తుంది, అంత అవసరం ఉండదు ఫ్రెండ్స్ ఎండాకాలం అయితే. ఇప్పుడు కోడి పెయిన్లు ఉండే అనేది అయితే చాలా తక్కువ ఉంటాయి ఎండాకాలం, కోడి పెయిన్ అయితే అంత పట్టదు. ఇట్లా ఫ్రెండ్స్ ఇట్లా వేసుకోవడం వల్ల అయితే పిల్లలు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే నేను మన కోడికి అయితే పద్నాలుగు గుడ్లు వేసాను ఫ్రెండ్స్. ఇవి ఎన్ని పిల్లలు తీస్తుంది అనేది అయితే మీకైతే చూద్దాం ఎన్ని పిల్లలు తీస్తుంది అనేది. నేనైతే లైట్ టెస్ట్ అయితే పెట్టి చూసిన, నేను వేసి వన్ వీక్ అవుతుంది ఫ్రెండ్స్. లైట్ టెస్ట్ అయితే పెట్టి చూసిన, ఆల్మోస్ట్ అయితే అన్ని గుడ్లలో అయితే పిల్లలు ఉన్నాయి. ఎండాకాలం చేయించుకోవడం బెటర్ ఫ్రెండ్స్. పిల్లలు మీరు కాపాడుకోగలిగితే నాకు తెలిసి ఎండాకాలం చేయించుకోవడం చేయించుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే మనకి చలికాలంలో వర్షాకాలంలో ఏమవుతుందంటే దోమలు అనేవి బాగా ఉంటాయి. ఈ దోమలు ఏం చేస్తాయి, కోడి పిల్లల్ని కరిచినప్పుడు కోడి పిల్లల్ని కుడతాయి కదా ఫ్రెండ్స్. కుట్టినప్పుడు ఏంటంటే పూటకాలు పూటకాలు వచ్చే అవకాశం చాలా ఉంటాయి. దానివల్ల అయితే చనిపోతాయి. ఇంకా డిసీజెస్ కూడా ఎండాకాలమే తక్కువ ఉంటాయి కా చెప్పాలంటే. ఎండాకాలం తీపించుకొని మనం కరెక్ట్గా చూసుకుంటే అయితే కోడి పిల్లలు అయితే మనకైతే మంచిగా చేతికి వస్తాయి. ఇంకొకటి ఎండాకాలంలో వచ్చిన పిల్లలు అయితే చాలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మీకు నెక్స్ట్ వచ్చి మనం ఎండాకాలం కోడి పిల్లలకి రోగాలు రాకుండా ఎలా కాపాడుకోవాలనేది అయితే వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉన్నది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.